అమ్మా ఇంటి పిల్లంటే గయ్యాడి గంప, ఆ పిల్ల నాకు నచ్చలేదు. మేనవారి పిల్ల మేకల్ల కుక్క నాతి వారి పిల్ల అనే తుల్ల మొలకంటారు.
శివ శివ.
మేనవారిని వేసుకొని మాట పడే కన్నా నాతి పిల్లని వేసుకొని నడక నడవన్నరే. నేను నాతి వారి పిల్లనమ్మా మామాయిలో,
నాతోరి పిల్లనమ్మా ఓ మాయలో,
ఇక నేను పెళ్లి ఆడుతానే నా తల్లిరా,
నేను పెళ్లి ఆడుతానే నా తల్లిరా,
దాని కాలు నేను దొక్కుతాను నా తల్లిరో.
కాలు నేను దొక్కుతాను నా
అయ్యయ్యో
అమ్మ కళ్యాణం ఆడుతానే మామాయిలో,
తల్లిరా, కళ్యాణం ఆడుతానే ఓ మాయలో,
దాని ఏరు నేను పట్టుతానే ఓ మాయిలో,
దాని నేను పట్టుతానే ఓ మాయలా,
ఇక పోరు నేను తిరుగుతానే ఓ మాయిలో.
నేను తిరుగుతానే ఓ మాయలా.
మేనవారి పిల్లని నాకు మనసు లేదు, మేనమామ బిడ్డను నేను పెళ్ళాడనమ్మా.
శివ శివ.
మేనవారి పిల్లని చేసుకుంటే కదరు తక్కువైతది అమ్మా, అందు గురించి నాతివారి పిల్లని చేసుకొని నేను నడక నడతాననుకుంటున్నా.
కొడుకా
నీ అన్నగారి బిడ్డ మీద నాకు ఇష్టం లేదు. ఆ ఇంటి పిల్ల గయ్యాడి గంప, ఇంటి ముంగడికి సుట్టపోడత్తే మా అత్త సాట సప్పుడు చేసి సారడు బియ్యం మిగిలించుకునే రకం దాంది. అల్ల ఇయ్యం మంచిది కాదు, ఆ పిల్ల నాకు పట్టదమ్మా నా కన్న తల్లి.
కొడుకన్నా మాటలకే అమ్మా తల్లికి జాలి గుండెలు జల్లు జల్లు అంటున్నాయి. ఓ దేవుడా, నా కొడుకరార కన్న కొడుకా, నా కొడుకా,
కన్న కొడుకా మరి ఎందుకు పోతాను నాలుక
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుక,
ఈ శివనందు పెట్టరోరి మా నాయనా.
శివనందు పెట్టలోరి మా నాయన.
నా కొడుకా 10 మంది కొడుకులు నాకు లేరురా కొడుకా, 10 మంది బిడ్డలు లేరురా కొడుకా.
తప్పదంటే మరి తప్పినట్టు చెప్తాను, మరిగా తప్పదంటే మరి మీ ఇష్టం. ఆ కెమెరాను తీసుకొని పొమ్మంట, దబ్బడ దిబ్బరే ఉడత బల్ల సప్పుడు చేస్తా.
నా కొడుకా మరి ఎంతైనా గాని కొడుకా నా కడుపున పుట్టినవురా.
ఇక మరి నీ కథ నేను రోజు ఊరూరుకు చెప్తానో చెప్తాను, తప్పదెట్ట పోతుందే కథ
నవ 9 గడియలు నిన్ను నేను కన్న నానా బాధలు పడ్డ కొడుకా.
మరి ఎవరు చెప్పినా
నా ఎర్రటి రక్తాన్ని తెల్లని సనువాలు వేసుకొని అడ్డమా వేసుకొని పాలిచ్చి పెంచి పెద్ద వేసుకున్నరా అయ్యా. ఇవల్ల పెళ్ళిడికి వచ్చినవు రా కొడుకా, పెళ్లి చేసుకోర కొడుకా, నా అన్నయ్య బిడ్డ ఉన్నది రా కొడుకా, నీకు మేనమరదల ఉన్నది రా కొడుకా. నా కొడుకా యాదగిరి రాజా, నువ్వు పెళ్లి చేసుకోవాలనంటే నా అన్నగాని బిడ్డను చేసుకోమంటే వద్దంటున్నవారు నా కొడుకా. అయ్యో ఇది నీకు న్యాయమవునా నా కొడుకా,
ఇది నీకు న్యాయమవునా నా కొడుక,
నీ దండ వల్ల పెడతారా నా కొడుకా,
నీకు దండ వల్ల పెడతారా నా కొడుక,
నేను ఒక్క మాట చెప్పదాను నా కొడుకా,
ఒక్క మాట చెప్తాను నా కొడుక,
ఆ మాట మన సందు పెట్టు నా కొడుకా.
నువ్వు మాట మన సందు పెట్టు నా కొడుక.
ఎంతైనా గాని చూసినవా అన్నలున్నదాలు ఆశలున్నదాలు పెట్టిపోయకున్న గాని పేరున్నదాలనుకుంటారే అవ్వా. మరి తోడ పుట్టిన తోడు అడిగిన తోడు దొరకబోదంటారే. మరి ఎంతైనా గాని చూసినవా నా కొడుకా, రేపు రేపటి కల్లా వచ్చేటి పండుగంటే నీకేమో తెలుసురా. అన్నదెల్లలకు వచ్చేటి పండుగంటే అనురాగమైన పండుగంటే రా అయ్యా. ఇక రాగిట్ల పండుగ, రాగిట్ల పండుగ, ఆ పండుగ వచ్చిన నాడు అన్న ఉన్నాడా అని చేతిలో రాగిటు, ఆ చేతికి రాగిటు, నా అన్నగాని చేతికి నేను రాగిటు కట్టడానికి పోతే అయ్యో భగవంతా, నా బిడ్డనేమో కళ్యాణం చేసుకోలేదు గాని ఏమొక మెట్టుకొని వచ్చిందా అని రాని మాటలు అంటాడురా.
రాకెట్ల పండుగ, రాకెట్ల పండుగ, పండుగ వచ్చిన నాడు అన్న ఉన్నాడని చేతిలో రాకీటు, చేతిలో రాకీటు.
నా కొడుక నా తల్లి గారితో వాళ్ళు బంధు పెడతావారా, ఇది నీకు న్యాయం అవుతుందారా కొడుక, ఇది నీకు ధర్మం అవుతుందారా అయ్యా. నా కొడుక రార కన్న కొడుక మా నాయనా,
నా కొడుక కన్న కొడుక మా నాయన,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా నా కొడుక,
నీకు దండ వల్ల పెడతా ఉన్నా నా కొడుక,
నువ్వు పెళ్ళంటూ వేసుకుంటే నా కొడుక,
పెళ్ళంటూ చేసుకుంటే నా కొడుక.
నా అన్నగాని బిడ్డనే కళ్యాణం చేసుకోవాలి గాని పరాయి పిల్లలు నేను అస్సలే నేను ఒప్పుకోను రా కొడుక. కొడుక యాదగిరి మహారాజా, ఎందుకు రగా తీరు మాటలు మాట్లాడుతున్నావు?
అమ్మా
అన్నగాని బిడ్డను చేసుకోమంటే
చేసుకోను,
చేసుకోవాలి కొడుక.
అది మంచిగా లేదు, అది నేను చేసుకోను. నువ్వు 4 రాజ్యాలు నవగంట పురుషులు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరిగి ఎక్కడి నుంచి అన్న తీసుకొని వచ్చి నాతి పిల్లని చేసుకో కానీ మేనవారి పిల్లని అన్నగాని పిల్లని నేను చేసుకోను.
కొడుక ఎందుకు రగా తీరు మాటలు మాట్లాడుతున్నావు? ఆ పిల్ల మంచిగానే ఉన్నదిరా, వజ్రవాది దేవిరా.
చేసుకోను.
శివ శివ భగవంతా, నేను చేసుకోను నేను చేసుకోనే అమ్మా అని నా కొడుకు నాతోటి వట్టనే అమ్మా.
నా మాట వినకపోతే నా ఇంట్లో ఉండరు.
ఇక నా మాట వినకుంటే చూసినవా కన్న తల్లి నీలవాది దేవి, కొడుకా నా మాట వినవురారా. రామ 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 రామ, అయ్యో రామ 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 రామ. ఇయ్యా కన్న తల్లి చూడరాదే రామ రామ, ఇయ్యా కొడుకు మగము చూడబట్టే రామ రామ. ఏమిరా నా కొడుకను నాకు ఈ కాడికెళ్ళి కొడుకు కాదు రావారి, ఇంటకెళ్ళి నడవోరి రామ రామ,
ఇంతకల్లి నడవరోరి రామ రామ,
ఇంటకెళ్ళి నడవరోరి రామ రామ.
ఇంతకల్లి నడవరోరి రామ రామ.
10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరురా. మనకు రాజ్యాలు ఉన్నాయి, మనకు దేశాలు ఉన్నాయిరా. నా అన్నగారి బిడ్డను కళ్యాణం చేసుకోర కొడుక అంటే నాకు వద్దే అని ఏనాడు కనుక అంటున్నావో కొడుక, ఈ కాడికెళ్ళి నీ ముఖం నాకు చూపించకు,
నువ్వు అవ్వనకు అయ్యానకు
నడువు
అంటే నీ అన్నగాని బిడ్డను చేసుకుంటున్నావు ఇంట్లుండు, లేకపోతే ఎక్కడికన్నా పో.
జాओ.
అంటే నీ అన్నగాని బిడ్డ ఉంటే చేసుకుంటావో అట్లా
అంతే మరి.
బాగా ఆస్తి ఉన్నదిరా, బాగా
అంటే
అంటే వేరే
ఆమెకి ఏం తక్కువ ఉన్నదిరా? అందం లేదా, సందం లేదా, ఆస్తి లేదా?
ఆస్తి లేదా?
నీ అన్నగాడు ఎప్పుడన్నా నచ్చిండా అని?
అరే అత్తేంది రాకుంటేంది?
నీకు పెళ్లినాడు పెట్టిన బొట్టు ఇంతవరకు పెడితే ఒట్టు. మళ్ళీ నేను పుట్టినప్పుడు రాలేదు, నేను ఇంత పెరిగి పెద్ద అయినప్పుడు కూడా రాలే.
నీ బర్త్డే కూడా రాలే.
ఎన్నో పుట్టినరోజులు చేసుకుంటాను, ఎన్నో బర్త్డే చేసుకుంటాను, పండుగలు పబ్బాలు ఇవన్నీ చేసుకుంటాను. తను ఎప్పుడన్నా నచ్చిండా అని?
అరే వస్తేంది రాకుంటే నా అన్నగాడు కాదా, నేను చెల్లెమ్మను కాదా?
అంటే నీ అంతలో నీ రక్త సంబంధం అవుతున్నావు అట్లా, ఇక లేకపోతేనే ఇంట్లోకి వెళ్ళి అని అంట.
అంతే మరి, అంతే మరి,
చూద్దాం పట్టు.
అంతే మరి.
అంతే.
కన్న తల్లి చూసినవా కొడుకావనన్నగారి బిడ్డ అయితేనే చేసుకోరా, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళిపోరా, నీ ముఖం నాకు కనబడి ఏయకురా అని ఎప్పుడైతే వలకంగానే అగ పిల్లగాడి యాదగిరి మహారాజే నేనే వెయ్యాలే నేనే పోవాలే,
నేను
నేను వెయ్యాలే నేను పోవాలే.
నేను చెయ్యాలే, నేను పోవాలి.
ఇగో ఏలకుమారాజో రాజకుమారాజో,
మహారాజా రాజకుమారాజా
ఇగో రాజకుమారాజో ఏలకుమారాజో,
ఎలకు రాజా
రాజకుమారాజా ఏలకుమారాజా.
నా తల్లి అంటే కాదన్నది కానీ నా తండ్రి దగ్గరికి పోతా. ఇగో రామ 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 రామ
రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
ఇగో రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
ఇగో వాడికల్లి బాలుడాడు రామ రామ రామ,
ఆడికల్లి బాలుడాడు రామ రామ రామ.
ఏడవస్త ఉన్నాడు రామ రామ రామ,
రామ రామ
ఏడవత్త ఉన్నాడో రామ రామ రామ.
ఏడికత్త ఉన్నాడు రామ రామ రామ,
ఏడుకత్త ఉన్నాడో రామ రామ రామ.
ఒక్క ఏమడల్లినాడు రామ రామ రామ,
ఒక ఎవడెళ్ళినాడు రామ రామ రామ.
రెండు ఏమో దాటినాడు రామ రామ రామ,
రెండు ఏడు దాటినాడు రామ రామ రామ.
తండ్రి ఉన్న మేడకాడ రామ రామ రామ,
తండ్రి ఉన్న మేడ కాట రామ రామ రామ.
ఇక తండ్రి ఉన్న బేటికాడ రామ రామ రామ,
తండ్రి ఉన్న మేడి కాట రామ రామ రామ.
ఇక బాలుడత్త ఉన్నాడో రామ రామ రామ,
బాలుడత్త ఉన్నాడో రామ రామ రామ.
ఇక వీరుడత్తడున్నాడో రామ రామ రామ.
వీరుడత్త ఉన్నాడో రామ రామ రామ.
కన్న తల్లిలో ఇళ్ళ నుంచి వెళ్ళిపోతావో ఏనాడు నల్ల ఉన్నది రాజుల కచ్చి కన్న తండ్రి బయటకొచ్చి కన్న తండ్రిని కన్న తోడు చూస్తున్నాడు. ఓ రామ రామ.
మరి స్వర్గస్థులైనటువంటి రెడ్డిరాజుల రామయ్య లేడు మా తాత, రెడ్డిరాజుల లచ్చవ్వ లేదు మా బాపమ్మ, ఆత్మగల్లటువంటి మా తండ్రి రెడ్డిరాజుల రాజయ్య లేడు, మా తల్లి రెడ్డిరాజుల లింగవ్వ లేదని మరి ఆత్మగల్ల కొడుకులు రెడ్డిరాజుల చంద్రమొగిలి, మరి మా అన్నగాడు కూడా లేడని రెడ్డిరాజుల ఓదలు పేరు వీణ, మరి రెడ్డిరాజుల శంకరయ్య కూడా లేడని మరి రెడ్డిరాజుల సమ్మయ్య, మరి వీళ్ళంతా కలిసి అటువంటి ఒక్క ఓదన్న పేరు, శంకరయ్య పేరు, తల్లిదండ్రి పేరు, తాతమ్మ పేరు, మరి అటువంటి ఒక్క కొనియాడు అని 516 రూపాయలు మనకు 521 దానం చేసిండ్రు. వారికి వారి కుటుంబానికి విజయ అభయ ఆయురారోగ్యములు కలిగి
ఓకేనా?
అయ్యా పువ్వులాంటి పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినవే మాయమ్మ లచ్చవ్వ, ఏడగాన రావాయే బాపమ్మ లచ్చవ్వ.
పువ్వులాంటి పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినవే బాపమ్మ లచ్చవ్వ, ఏ పూజ కందినవే బాపమ్మ లచ్చవ్వ.
ఓ తాత రామయ్య, ఓ బాపమ్మ లచ్చవ్వ, ఈ వీణవంక గ్రామం లోపల రెడ్డి రాజుల ఇళ్ళల్ల మీ పేరు పెద్ద గుండె, మీ దాపు దండి గుండెనవ్వో. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులోలే ఆత్మగల్ల అటువంటి నా కొడుకు నలుగురు కొడుకులు పుట్టినరాని సంబురపడ్డవు, సంతోషపడ్డవవ్వా. మనవలంటే నీకు మహాప్రేమలుండే గడిసేపు మేం కనిపించపోతే లచ్చవన మనవలే రాని మాతో మా దారి చూసినవవ్వా. వారి ఎవరి మీద మన్ను నిన్ను ఎట్ల వాపు కల్లెనే.
ఎవరి మీద మన్ను నిన్ను ఎట్లా పోకెళ్ళనే
అయ్యో తాత రావే తాతో తాతనే రామయ్యా,
తాతరావే తాతో తాతనే రామయ్య.
ఓ తండ్రి నా బాబు రాజయ్యా, ఓ తల్లి లింగవ్వా, ఒక్కలెడక ఒక్కలు రాలాకు రాలినట్టు మీరు తవ్వ పట్టిండ్ర తల్లి. బండెడి వేగుళ్ళ మోసుకొని గుల్లెడి వేగుళ్ళ గన్నవు గురుగుళ్ళ నూనెలు అంటుకొని ఊరంతా వటలు ఉతికి కడుపు కట్టుకొని కడుపు చిన్న చేసుకొని కళ్ళు పెద్ద చేసుకొని మమ్మల్ని సాదుకున్నవవ్వా. వారి ఎవరి మీద మన్ను తల్లి ఎట్లా బాపు కల్లెనే.
ఎవరి మీద మన్ను తల్లి
అమ్మా నా కొడుకులు వెరగాలే పెద్దోళ్ళు కావాలని నీ ఎర్రని రక్తాన్ని తెల్లని సనువాలు చేసి మమ్ముల సాదుకున్నవు తల్లి లింగవ్వ. ఓ బాబు రాజయ్య, నీ కండ కరిగిచ్చి నీ రక్తం రంగరించి మమ్ముల ప్రేమతోని పెంచి పెద్ద చేసినవయ్యా. వారి ఎవరి మీద మన్ను నాన్న ఎట్ల బాపు కల్లెనే,
ఎవరి మీద మన్ను వాగా ఎట్లా పోకెళ్ళనే,
ఇక ఎవరి మీద దుమ్ము నాన్న ఎట్ల బాపు కల్లెనే.
ఎవరి మీద దుమ్ము నానా ఎట్లా పోకెళ్ళనే.
ఇక నేను వెళ్ళిపోతున్న కొడుకులారా,
హరే రామ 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 రామ.
ఇక పోత ఉన్న పోత ఉన్నా నా కొడుకో,
పోత ఉన్నా పోత ఉన్నా నా కొడుకు,
కొడుకరార చంద్రమొగిలి నా కొడుక
కొడుకరార చంద్రమౌళి నా కొడుక,
అని ఎవరి మీద మన్ను వయ్యా నా కొడుకో,
దేవుని మీద మన్నవయ్యా నా కొడుకు,
మేము ఉండవారి అన్నవా నా కొడుక.
నువ్వు ఉండవని అన్నవా నా కొడుక,
ఇక రానంటే యములు వచ్చి నా కొడుకో
రానంటే ఎవరు వచ్చి నా కొడుకు
తోలకపోతున్నారు రామానాయన.
తోలుకపోతున్నారు రామనాయన.
నా కొడుక చంద్రమొగిలి, నువ్వు ఇంటికి పెద్ద కొడుకవు కొడుకో, నువ్వు తండ్రి వెనక తండ్రోలని వెనక ముగ్గురు తమ్ములుంటున్నారు. బాగిలేని దేవుడు కొడుక మమ్ముల బలగాన బాబుకపోతున్నాడు చంద్రమొగిలి. మా భుజం మీది కాబడి భుజం మీద పెట్టిపోతున్నావు, ఈడికి మా రుడాన బంధము తీరింది. ఈ రెడ్డి రాజుల ఇళ్ళల్ల కొడుక మా పేరు పెద్దల్ల కలిసిపోతున్నదిరా. నా కొడుకరార ఓదన్నా ఓదన్నా,
కొడుకరార ఓదన్నా ఓదన్నా,
కొడుకరార శంకరయ్య శంకరయ్య,
కొడుకరార శంకరయ్యా శంకరయ్యా,
మీరు మా తొవ్వ పట్టుకొని కొడుకులారో,
మాతో పట్టుకొని కొడుకులాలో.
మా తల్లి లింగవ్వలేదు మా తండ్రి రాజయ్య లేడా అని మా తొవ్వ పట్టుకొని వచ్చిండ్ర కొడుక. కాకంత బలగాన్ని వాసి కట్టుకున్న ఇల్లు ఇడిచి కొడుకో, చేసుకున్న భార్యను వదిలిపెట్టి కడుపుల పుట్టిన పిలగన్ల కొన్న కోడళ్ళ వాసి గింత బలగాన్ని ఇడిచిపెట్టి నా కొడుక ఓదన్నా, నా కొడుక శంకరన్న, మా అమ్మ నాన్నను చూస్తామని మమ్మల్ని గలవచ్చిండ్రార కొడుక. నా చిన్న కొడుక సమ్మన్న సమ్మన్న,
చిన్న కొడుక సమ్మన్నా సమ్మన్నా,
ఇక మేమెళ్ళిపోతా ఉన్నాము నా కొడుక,
మేము వెళ్ళిపోతా ఉన్నావు నా కొడుక,
మేము రాసుకున్న రాతగింతే నా కొడుకో,
రాసుకున్న రాతగింతే నా కొడుకు,
తెచ్చుకున్న సర్ది వడిచే నా కొడుక.
తెచ్చుకున్న సర్ది వడిచే నా కొడుక.
నా కొడుక సమ్మన్న, అట్టినాడు ఆరేటల కోసి ఆరూళ్ళ మందికి వెడితే తినరాము తాగరాము కొడుక. ఈ ఏడాదికొక్కసారి పెత్రామాసనాడు పెద్దల పండుగ అత్తది. పెద్దల పండుగ నాడు మా అవ్వ లింగవ్వ లేదు, మా బాబు రాజయ్య లేడు, మా తాత రామయ్య లేడు, మా బాపమ్మ లచ్చవ్వ లేదా అని సాట సారడి బియ్యం పోసి అయ్యగారు కప్పచెప్పి మా పేరు కొనియాడుండ్రి గది మీకు మోక్షము కొడుక.
మేము అందరికి దూరమాయి సమ్మన్నా, మేము దేవునికి దగ్గరైన నా కొడుక.
అందరికి దూరమయ్యే సమ్మన్న, దేవునికి దగ్గరైన నా కొడుక.
నా కొడుకులాల మీ ఇంట్లో పండుగ అయినాడు పబ్బమైనాడు ఏదన్నా ఎక్కరైతే మీరందరొక్క కాడ కూసుండి అన్నము దినంగా మీకు అమ్మ నాన్న అది కచ్చినట్టయితే ఇది మా తల్లి లింగవ్వ మొదటి బుక్క, ఇది మా బాబు రాజయ్య బుక్క అని మొదటి బుక్క తీసి గలవ కాడ పెట్టుండ్రి కొడుక. కాకినాడ నుంచి కాకులాయి వచ్చి కములవన్నము కొడుకో కళ్ళ చూసి పోతాము, మేము పోతా ఉన్నాము వెళ్ళిపోతా ఉన్నాము.
కాకినాడ నుంచి కాకులాయి వచ్చి కమలవన్నం కొడుకు కళ్ళ చూసి పోతా, నేను పోతా ఉన్నావు, వెళ్ళిపోతా ఉన్నావు.
ఆగో ఆత్మగల్ల వాళ్ళు ఎల్లటి రోజు లోపల మరి ఎటువంటి రెడ్డి రాజుల రామయ్య పేరు మీద తాతలేడని, మరి బాపమ్మ లచ్చవ్వలేదా అని ఆత్మగల్లటువంటి తండ్రి రాజయ్య లేడు, తల్లి లింగవ్వలేదు, మరి తోడ పుట్టినోళ్ళు అటువంటి ఒక్క ఓదన్న లేడు, శంకరయ్య లేడా అని చంద్రమగులున్ను సమ్మయ్య చూసినవా మరి 521 రూపాయి ఇచ్చి అగో వాళ్ళ పేరు కొని ఆడినందుకు చనిపోయిన పెద్దల జీవాత్మ సర్గం చేరాలరా నా కన్న కొడుక.
ఆ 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 రామ
హరి హరి రఘునందరా
రామ
కొడక మా అన్నగారి బిడ్డను చేసుకోరా, పుట్టినాడు పొత్తుల్ల విడియం పెట్టుకొని వచ్చినా నా కోడళ్ళు చేసుకుంటానా అని పేరు పెట్టుకున్నా అని కొడుకు కాళ్ళు పట్టుకొని కన్న తల్లి ఎంత వేడుకున్నా గాని అమ్మ ఆ పిల్ల మీద నాకు ఇష్టం లేదు, మనసుకు రాని పెళ్ళము మంచానికి ఇంతెత్తు అంటారు.
ఆ ఆ ఆ
అమ్మా ఆ ఇంటి పిల్ల గయ్యాడి గంపాలు నాకు పట్టదంటే నేను కాళ్ళు పట్టుకున్న గద్వ పట్టుకున్న కడుపుల తల పెట్టినా గాని నీకు కనికరము లేదు.
ఆ
నా అన్నగారి బిడ్డ నీకు చేదైనప్పుడు నీ ముఖం నాకు కనిపించద్దు, నాకు దక్కటువంటి ఒక్క నాకు నచ్చని కోడలను తీసుకొచ్చి నా ఇంటెట్ల పెడతావో నేను చూస్తా.
ఆ ఆ ఏయ్ ఏయ్
నా అన్నగారి బిడ్డను ఎప్పుడైతే నువ్వు వద్దన్నవో లోకము లోపల కొంతమంది కనక గొడ్డోళ్ళైతే నేను కనిగొడ్డు రాలునైందనుకుంటా, నీ ముఖం నాకు కనిపించద్దని కొడుకు నాయన దండరెక్కలు పట్టింది, గిరగిర దింపి అవతలికెళ్ళగొట్టి రెండు తలుపులు పెట్టుకున్నది ఆ కన్న తల్లియే.
ఆ ఆ ఆ ఏయ్ ఏయ్ ఆ ఆ ఆ రామ
ఇంకప్పుడు యాదగిరి మహారాజు అమ్మా
ఏయ్
చూసినవా మా కన్న తల్లి బడికి పోయి రాంగనే ఆకలై తంద కొడకాని అన్నం పెట్టి అన్నగారి బిడ్డను చేసుకోమ్మంటే చేసుకోనన్నందుకు చూసినవా శప శప చెట చెట చెంప దెబ్బలు కొట్టి దండ రెక్కలు పట్టి గిరగిర దింపి అవతలికెళ్ళగొట్టి అగో రెండు తలుపులు పెట్టింది.
ఆ ఆ ఆ
మరి మా కన్న తండ్రితోని ఈ ముచ్చట చెప్పుకుంటానా అని 20 ఏళ్ల బాలుడు కలకల కన్నీరు తీయంగా యాదగిరి మహారాజు తండ్రి కచ్చిరి కాడికి ఎట్లా పోతున్నాడు ఆ బాలుడేమో.
ఆ ఆ ఏయ్ ఆ
ఈ అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో ఈ ఆడికెళ్ళి రా బాలుడాట అల్లల్లో నేరల్లో.
ఆడికెళ్ళిరా బాలుడైతరా అల్లల్లో నేరల్లో.
ఈ ఎడగుడ రావస్త ఉన్నాడు అల్లల్లో నేరల్లో.
ఏడగూడరా వస్తా ఉన్నాడు అల్లల్లోల నేరల్లా.
ఎడగుడనే వస్త ఉన్నాడే అల్లల్లో నేరల్లో.
ఏడగూడనే వస్తా ఉన్నాడే అల్లల్లోల నేరల్లా.
అయ్యో తండ్రి ఉన్నరా బయటికైతేనా అల్లల్లో నేరల్లో.
తండ్రి ఉన్నరా బయటికైతరా అల్లల్లోల నేరల్లా.
అయ్యో బాలుడన్నరా వస్త ఉన్నాడు అల్లల్లో నేరల్లో.
బాలుడల్లరా వస్తా ఉన్నాడు అల్లల్లోల నేరల్లా.
వలపలందురా తిరుగుతున్నాడే అల్లల్లో నేరల్లో.
బాలుడందురా తిరుగుతున్నాడే అల్లల్లోల నేరల్లా.
అయ్యో వందనాలు రాజేస్తా ఉన్నాడు అల్లల్లో నేరల్లో.
చల్లగా వర్ధిల్లు నాయన.
వందనాలు రాజేస్తా ఉన్నాడు అల్లల్లోల నేరల్లా.
అయ్యో దాబలందురా తిరుగుతున్నాడు అల్లల్లో నేరల్లో.
చేపలందరూ తిరుగుతున్నాడు అల్లల్లోల నేరల్లా.
అయ్యో దండములు రాబెడతా ఉన్నాడే అల్లల్లో నేరల్లో.
దండములు రాబెడతా ఉన్నాడే అల్లల్లోల నేరల్లా.
అయ్యయ్యో నా కొడుక దయగల్లా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక దయగల్లా నా కొడుక,
దయగల్లా నా కొడుక, శివగల్లా నా కొడుక,
దయగల్లా నా కొడుక, శివగల్లా నా కొడుక.
ఈగ నీకన్నా ఎక్కువరా మాకెవ్వరు ఉన్నారు,
నీకన్నా ఎక్కువరా నాకెవాళ్ళున్నారు,
ఈగ నాకన్నా ఎక్కువరా నీకెవ్వరు ఉన్నారు.
నాకన్నా ఎక్కువరా నీకెవాళ్ళున్నారు.
ఈగ 10 మంది కొడుకులు మాకన్నా లేరాయే,
10 మంది కొడుకులు మాకన్నా లేరాయే,
10 మంది బిడ్డలు మాకన్నా లేరాయే.
10 మంది బిడ్డలు మాకన్నా లేరాయే.
ఈగ లేక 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 కుమారా ఒక్క కొడుక ఉన్నవురా.
లేక లేక కోవారా ఒక్క కొడుక ఉన్నవరా.
కుమారా 10 మంది కొడుకులు మాకు లేరు, 10 మంది బిడ్డలు మాకు లేరు, లేక లేక ఒక్క కొడుకు వారి వల్ల పెట్టి సాదుకున్నాం.
డాడీ
చదివి బల్లల్లో నిన్ను చదువుకేసిన కొడుక, మరి ఏం పని కలిగి అటువంటి ఒక్క నువ్వు కచ్చిరికాడికి వచ్చినవు? మరి నీ ముఖం చూసినట్టయితే చిలకల్లా నీ ముఖము చిన్నవాయి ఉన్నదిరా,
చిలకల్లా నీ ముఖము చిన్నవాయి ఉన్నదిరా,
ఓరి చిలకల్లా నీ ముఖము చిన్నవాయి ఉన్నది,
చిలకల్లా నీ ముఖము చిన్నవాయి ఉన్నది.
ఓరి అంశాల అంటే నీ ముఖము అల్లిపోయి ఉన్నది.
అవసరానికి నీ ముఖము అల్లిపోయి ఉన్నది.
కాయలు కొట్టిన మామిడోల కడ చిన్నవైనవు, దెబ్బ కొట్టిన చింతోల దేహం చిన్నవైంది కొడుక. నిన్ను ఎవ్వరు ఏమి అన్నర్రా నాతోటి చెప్పవురా.
నిన్ను ఎవరు ఏమి అన్నరా నాతోటి చెప్పోరా.
ఈగ పాలివాడు వచ్చేనా పగవాడు వచ్చేనా?
పాలివాడు కొట్టేనా పగవాడు కొట్టేనా.
పగవాడు పాలివాడు ఇత్రుడు శత్రుడు తొవ్వ దొంగ దాపుదారి దుష్టు దుర్మార్గారు ఎవరు నిన్ను ఏమన్నారు?
నీకు ఏము బాధలు వచ్చినాయి? అగో ఎందు గురించి కొడక చిలుకల్ల ముఖం చిన్న ఉచ్చుకున్న వంశలాంటి నీ ముఖం అల్లిపోయింది. ఎన్నడు లేంది గూడు జదిరిపోయిన గువ్వ పిల్లలాగా, రెక్కలు తగిన పక్షిలాగా, కొమ్మలు విరిగిన చెట్టులాగా, నిండు అమవ్యాసనాటి చంద్రుని లెక్క అగో నీ ముఖము కళా విహీనమైపోయింది. జాజి పూలోల నీ కళ్ళు ఎర్రబడ్డాయి. మరి కొడక నీకేం బాధ కలిగిందో? కొండంత తండ్రిని నీకు నేను అండదండగున్నా, నీకచ్చిన భయమేమి లేదు. నీ బాధలేందో నాతోటి చెప్పుకోరా యాదగిరి రాజా.
అయ్యో నాయనో నా తండ్రి, అయ్యో నాయనో నా తండ్రి, అయ్యో చెప్పేదావా మాట, అయ్యో శివనందు పెట్టావే, అయ్యో నా మాట, అయ్యో నువ్వు ఆలకించావు. నా ఇన్న నేను చెప్పుతున్న మాట శివనందు పెట్టు. పాలోడు ఎవడేమనలేదు, పగోడు నన్ను ఎవలేమనలేదైనా ఇన్నా. చదివే బల్లల్ల నుంచి నేను ఇంటికి రాగానే అమ్మ ఏం చేసిందే, అన్నం నాకు పెట్టింది. అన్నం పెట్టిన వాళ్ళ కొడుక, ఇగో నువ్వు పెళ్లి చేసుకోరా, పెరిగి పెద్దగా అయినవు కొడుక, నా అన్నగాని బిడ్డను వజ్రవాతినిచ్చి పెళ్లి చేస్తానన్నది. అమ్మ నాకు నీ అన్నగాని బిడ్డ నాకు అద్దు, నాకు నచ్చలేదు, నేను చేసుకోను అని నేనన్నా. కాళ్ళు మొక్కింది, ఏళ్ళు మొక్కింది, ఆగో శటాన దెబ్బలు నన్ను కొట్టింది, ఆగో కొట్టిన పోలే ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోరా అని తలుపులు వేసుకున్నది. నానా నేను అక్కడి నుంచి నీ దగ్గరికి వచ్చిందే నాయన.
అప్పుడు కన్న కొడుకు ఏమన్నాడు? బాబు వాళ్ళన్నగాని బిడ్డను చేసుకుంటేనే నన్ను ఇంట్లకు రమ్మన్నది, నన్ను అమ్మ అని పిలువన్నది. లేకపోయినట్టయితే లోకం లోపల ఎంతో మంది కనక గొడ్డోళ్ళైన నేను కనిగొడ్డు రాలునైనా అనుకుంటా, నాకు ఉట్టలేదనుకుంటారా పాపిష్టి వాడని ముఖం నాకు కనిపించద్దా అని. అగ నన్ను ఇంట్లోకెళ్ళి బయటికి దొబ్బి రెండు తలుపులు పెట్టుకున్నది. అగో ఏడుసుకుంటా నేను నీ దగ్గరికి వచ్చిన నాన్న అని ఎప్పుడైతే పిల్లగాడు తల్లన్న మాటలు చెప్పానో నా కన్న తండ్రి శౌన పెట్టనే అమ్మా. కొడక ఎల్లటి రోజు లోపల మీ కన్న తల్లికి నీకు వైరమైందా? దాని అన్నగారి బిడ్డను చేసుకోమంటే నాతివారి పిల్ల నాకు నచ్చుద్ది గాని మేనవారి పిల్ల నాకు మనసుకు రాలేదు. నీ అన్నగారి బిడ్డ నాకు అద్దన్న వల్లది కోపానికి రావచ్చు, కానీ ఒక్క మాట ఎంతైనా గాని అటువంటి ఒక్క పిల్ల పుట్టినాడు మీ అవ్వ పొత్తుల విడియం పెట్టుకొని వచ్చింది. అగో ఎన్నటికున్న నా కొడుకు పెళ్లి చేసుకుంటానా అని పేరు పెట్టుకొని వచ్చింది. ఇయ్యల్ల దాని అన్నగారి బిడ్డను నువ్వు పెళ్లి చేసుకోకపోయినట్టయితే మీ అవ్వ నిన్ను బతకనియది, నన్ను బతకనియది, నాకు పుడ్డు బందే, బెడ్డు బందే, భారతు బంద్ అవుతుంది. అత్త మెచ్చిన కోడలన్నగావన్నట, అవసులోళ్ళు మెచ్చిన బంగారం అన్నగావన్నట.
అగో అత్త మెచ్చిన కోడలైతేనే అత్త మీద సంసారం ఎత్తది నెగులుతుంది, లేకపోతే అండే కాడ వచ్చేది ఉంటే కోడల్ది ఉండలేక ఊరెళ్ళిపోతుందిరా. మరి అత్తగాకున్న పిల్లలు నువ్వు చేసుకోకపోయినట్టయితే దాని తల్లిగారి తొవ్వ బంద్ అయిద్దని బాధపడి ఆ మాట అనవచ్చు. నా మాట మన్నించి దాని అన్నగాని బిడ్డను రానా కొడుకో,
అన్నగాని బిడ్డను రానా కొడుకు,
దాని అన్నగాని బిడ్డను రానా కొడుకో, నువ్వు కారన్నదొక్కవారే నా కొడుకో,
నా కొడుకు
నువ్వు కలియన వాడవారే నా కొడుకో,
కళ్యాణ వాడవాలే నా కొడుకు,
నువ్వు ఏరు కూడా పట్టవారే కుమారా,
ఏరు కూడా పట్టవాలే కుమారా,
నువ్వు పోరు కూడా తిరగవారే మా నాయనా.
పోరు కూడా తిరగవాలే మా నాయన.
కొడక మేన వారి పిల్ల మేకల్ల కుక్క, నాతి వారి పిల్ల నేతుల్ల మొలక, మేన పిల్లనైతే చేసుకోను నాతి పిల్లని చేసుకుంటానంటున్నావు.
అంతే.
మేనవారికున్ను నాతి వారికున్న తారతమ్యం నీకేమెరకని మాట్లాడినవురా. అగో అట్టగాని ఇప్పుడు మేన పిల్లను కాదని నువ్వు నాతి పిల్లని చేసుకుంటావు. రేపు నీ పెళ్ళాన్ని తోలుకచ్చుకోను అటువంటి ఒక్క అత్తగారింటికి పోతావు. పోంగనే అదే నాతిదైతే మీ అత్త అగో మీ అల్లుడత్తండంటే జప్పన మంచంలోకెళ్ళి లేచి ముంతతోటి నీళ్లు ముంచుకొచ్చి కడుక్కో కొడుకాని కాళ్ళ కాడ పెట్టి వెనకకు మారుతుంది. అదే నువ్వు మేన పిల్లని చేసుకుంటే నా ఆడిబిడ్డ కొడుకు కాదా, చిన్నప్పుడు నేను తలకు పోయలేదా, తలకంటలేదా, కుళ్ళలు తొడగలేదా, కూసాలు పెట్టలేదా, శివుడెక్క తీయలేదా, దొడ్డికి పోతే ముట్టికి అడగలేదా, పరాయోడా అని బిడ్డ కడుక్కో కొడుకు అని చేతికైనా ఇత్తది, లేకపోతే రెండు కాళ్ళైనా అడుగుద్ది. అగో మేనత్తకున్ను నా తత్తకు గంత తేడుంటది. ఇలా మేన పిల్లని కాదని నువ్వు నాతిదాన్ని చేసుకుంటానంటున్నావు. నాతిదాన్ని పెళ్లి చేసుకుంటే నీకు అన్నం పెడుతుంది, తినబుద్ధి అయ్యో తినబుద్ధి కాకనో ఇష్టం ఉండో ఇష్టం లేకనో ఇంత అన్నం విడిచిపెడితే మరి నాతిదేమనుకుంటది? శీలచ్చవ్వా ఈ ఎంగిలి నేను తినన్నా, ఈ చిన్నప్పుడు చేసిండు కానీ చేసుకునే లెక్కే కాదు. నా మేనత్త కొడుక, నా మేనబావ, నా రక్త సంబంధమా. ఈ ఆయన పండ్లు కడిగితే పావు కిలో పాస్ వెళ్తుంది, రోజుకు 10 అంబార్లు నవ్వుతాడు, 10 శిములాలు నవ్వుతాడు. ఆయన పండ్ల మీద పాసు తీసి రొట్టెలు చేత్తిర కూసున్న వాళ్ళకు మనిషి కోటి అవుతుంది. గంత పాసుపాడు పడ్డది అని కుక్క కన్న వారెత్తది, కుడిదిల్లన్న వారెత్తది. నువ్వు మేన పిల్లను చేసుకుంటారా కొడుకా.